తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం వృద్ధుల సంరక్షణ పాలసీని రూపొందించడానికి నిర్ణయించినట్లు టాస్కా రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు హరి అశోక్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం కోరుట్ల డివిజన్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ కార్యాలయంలో కేంద్ర వృద్ధుల సంరక్షణ పాలసీ సంక్షేమ చట్టానికి సవరణలు అనే అంశంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోరుట్ల డివిజన్ అసోసియేషన్ రూపొందించిన సీనియర్ సిటిజన్ల చట్టం పుస్తకాలను హరి అశోక్ కుమార్ ఆవిష్కరించారు. ఆరుగురు వృద్ధుల కేసులో కొడుకులకు, కోడళ్లకు కౌన్సిలింగ్ చేసి ఆవిష్క పరిష్కరించారు. అనంతరం హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ, తమ టాస్క్ రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల టాస్క్ సంఘాల సభ్యులు, తల్లిదండ్రులు వృద్ధులు సంరక్షణ సంక్షేమ చట్టానికి కేంద్రం సవరణలు చేయాలని ప్రధానమంత్రికి లక్షలాది పోస్టు కార్డులు పంపి ఉద్యమ కార్యాచరణ చేపట్టామన్నారు.
మరి ఈరోజు Telangana all senior citizen association Korutla division శాఖ ఆధ్వర్యంలో మా టాస్కా పోరాట ఫలితంగా మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం వయోవృద్ధుల సంరక్షణ పాలసీని ప్రకటించడం, అంతేకాకుండా మేము రెండు వేల పంతొమ్మిది వయోవృద్ధుల సంరక్షణ చట్టంలో సవరణలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మేము పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని చేసినాం. మా రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరి లక్షలాది పోస్ట్ కార్డులను మా కోరుట్లకెళ్ళి కూడా ఒక ఐదారు వేల పోస్ట్ కార్డులు కూడా ప్రధానమంత్రికి పంపించడం జరిగింది, ప్రధానమంత్రి మోడీజీకి. మరి ఈ పోరాట ఫలితంగానే మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ పోరాట ఫలితంగా మరి వయోవృద్ధుల సంరక్షణ పాలసీని ఈ నెల పదహారున మన కేంద్రం నిర్ణయం తీసుకోవడం, పాలసీని చేయాలని, అంతేకాకుండా ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టంలో ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పోరాడుతున్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి వయోవృద్ధుల సంరక్షణ చట్టంలో సవరణలు కూడా తేవాలని కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ నిర్ణయించడం మరి ఇది మా పోరాట ఫలితంగానని మేము చెప్తా ఉన్నాం. అంతేకాకుండా మరి కోరుట్ల డివిజన్లో కూడా మా జిల్లా మన డివిజన్ అధ్యక్షుడు పబ్బ శివానందం గారు, మా కార్యదర్శి రాజమోహన్ గారు, మా ఉపాధ్యక్షుడు సైఫుద్దీన్ గారు, అలాగే మా రాజేశ్వర్ గారు, మా సంజీవ్ గారు, మరి అట్లాగే లక్ష్మీనారాయణ గారు, మా ఎండి యాకూబ్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఎంతో ఈ సీనియర్ సిటిజన్ల చట్టం పరిష్కారం కోసం ఎంతో వాళ్ళు శ్రమ పడతా ఉన్నారు. అట్లాగే వీళ్ళు వయోవృద్ధుల సంరక్షణ క్యాన్సిలేషన్ ఆఫీసర్లుగా పనిచేస్తూ మరి గౌరవ ఆర్డీఓ జీవాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పలు కేసులు కూడా సత్వరం పరిష్కరించారు. అట్లాగే మా జిల్లాలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి జగిత్యాల ఆర్డీఓ పి మధుసూదన్ గారు, కోరుట్ల ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు, మెట్పల్లి ఆర్డీఓ మా శ్రీనివాస్ గారు, నక్క శ్రీనివాస్ గారు, మరి వీరందరూ మరి దాదాపు ఈ జిల్లాలో ఈ సంవత్సరంలోనే ఒక అరవై ఆరు కేసులను పరిష్కరించడం నిజంగా రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా నిలుస్తా ఉన్నాం. మరి ఎవరైనా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కు మా ఇక్కడ కోరుట్లలో పబ్బ శివానందం గారిని కానీ, రాజమోహన్ గారిని, లేకపోతే మా సైఫుద్దీన్ గారు వీళ్ళను సంప్రదించినట్టయితే ఇది నిరాదరణకు గురైన తల్లిదండ్రులు వారికి సహాయం అందజేస్తారు. వాళ్ళ కేసులు పరిష్కారం కోసం కూడా కృషి చేస్తారు. మరి ఎన్నో కేసులు కూడా పరిష్కారం చేసిన ఘనత వీరికి దక్కింది. ఈ సందర్భంగా కోరుట్ల డివిజన్ అసోసియేషన్ వారిని అందరినీ కూడా సభ్యులను నేను అభినందిస్తా ఉన్నాను. మరి నేను రాష్ట్ర కార్యదర్శిగా హరి అశోక్ కుమార్ నేను మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుతూ పనిచేస్తా ఉన్నా. కోరుట్ల డివిజన్ లో చక్కగా ఈ పరిష్కారంలో క్యాన్సిలేషన్ ఆఫీసర్లైన ఈ పబ్బ శివానందం, రాజమోహన్, లక్ష్మీనారాయణ, అట్లాగే మా సైఫుద్దీన్ గారు కూడా మరి మంచిగా వారికి సత్వరంగా పరిష్కారం కోసం కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై టాస్కా.